మహాపరిశుద్ధుడు అయిన మా గొప్ప దేవ, ఈ సమయంలో భారతదేశం అంతటి కొరకు ప్రార్థిస్తున్న ప్రార్థన పరులను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. ఈ విధంగా ఒక నిమిషం ప్రార్థించుటకు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. హిమాచల్ ప్రదేశ్లోని కాంగడా డిస్టిక్ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అక్కడి ఇరవై ఒక్క మండల్స్ కొరకు ప్రార్థిస్తున్నాను. మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ, నీ కుమ్మరింపును ఆ ప్రాంతంలో, ఆ జిల్లాలోని ప్రతి గ్రామంలో కుమ్మరించండి ప్రభువా. అక్కడి ప్రజల్ని రక్షించండి యేసుక్రీస్తు ప్రభువా. అక్కడి అధికారుల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాను. అక్కడి రాజకీయ నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను. అక్కడి ముఖ్యమంత్రి, అక్కడి ఎమ్మెల్యేస్, మినిస్టర్స్ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. కలెక్టర్ల కొరకు ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రియ డాక్టర్స్ను బట్టి, సిస్టర్స్ను బట్టి, వారి పరిచర్య అంతటిని బట్టి నీకు వందనాలు పరిశుద్ధాత్మ. అక్కడి బిడ్డలకు నీవెంతవరకు సహాయం చేస్తూ వచ్చిన దేవుడు ఇంకా సహాయం చేయండి ప్రభువా. దయగల మా తండ్రి, నీ సన్నిధి ఆ బిడ్డలతో కూడా ఉంచండి. ఈ పరిచర్యను బహుగా జరిగించమని, ఈ ప్రార్థన ద్వారా గొప్ప కార్యాల్ని మా దేశంలో ప్రారంభించమని, మహిమ పొందమని, మహిమా ఘనతా ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించి మొక్కి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్.